హలో ఫ్రెండ్స్, అప్కమింగ్ ఫుల్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. శౌర్య రామలక్ష్మిని వెతుకుతూ ఇలా అంటూ ఉంటాడు. రామలక్ష్మి రా, రామలక్ష్మి బయటికి రా రామలక్ష్మి అని అంటూ అడుగుతూ ఉంటే రామలక్ష్మి డోర్ పెట్టుకొని భయపడుతూ అలా కూర్చొని ఉంటుంది. అంతలో ప్రశాంత్ అక్కడికి వస్తాడు. వచ్చేసి రే ఎక్కడ్రా రామలక్ష్మి, ఎక్కడ, ఏం చేసావు అని అంటూ ప్రశాంత్ శౌర్యని అంటాడు. అలా అనేసరికి అప్పుడే ప్రశాంత్ వాయిస్ వినగానే రామలక్ష్మి ఇలా డోర్ ఓపెన్ చేసి బయటికి వద్దామని ఓపెన్ చేస్తూ ఉంటుంది. అప్పుడే శౌర్య అంటాడు, నేనుంటే తనకి భయమేంట్రా, నేనుంటే తనకి హాని జరగటమేంట్రా, నువ్వుంటే జరుగుతుంది కానీ అని అంటూ శౌర్య అంటాడు. ఆ మాట వినేసరికి రామలక్ష్మి డోర్ కొంచెం దగ్గరగా అనేసి ఇలా డోర్కి చెవు పెట్టి వింటూ ఉంటుంది. ఇక అప్పుడే ప్రశాంత్ అంటాడు, అవునరా నువ్వుంటే ఏం కాదు, నేనుంటేనే భయపడాలి, కానీ నువ్వుంటే భయపడుతుంది, నన్ను పిలుస్తుంది, చూసావా అది మన స్టేటస్ అంటే అని అంటూ ప్రశాంత్ అంటాడు. ఇక అప్పుడే శౌర్య అంటాడు, సరే ఇదంతా ఇప్పుడు వద్దులే కానీ రామలక్ష్మి వింటుంది, ఇక్కడే ఎక్కడో దాక్కుంది, తనని పిలు అని అంటూ ఉంటే ఇక్కడ ఏం లేదురా, ఉండుంటే నా వాయిస్ విని బయటికి వచ్చేది, నేను వచ్చాక కూడా ఇక్కడి నుంచి బయటికి రాలేదు అంటే ఇక్కడ లేదు రామలక్ష్మి, ఈ కాలేజ్ మొత్తంలో ఎక్కడో ఒక చోట నీకు భయపడి దాక్కుని ఉంటుంది అని అనేసరికి ఇక అప్పుడే శౌర్య అంటాడు, అయినా సరే నువ్వు ఇంకేం మాట్లాడకు, రామలక్ష్మిని తీసుకొని వెళ్ళిపో అని అంటూ శౌర్య అంటాడు. అప్పుడు ప్రశాంత్ అంటాడు, ఇప్పుడు రామలక్ష్మి లేదు కదా, కొంచెంసేపు మనం మాట్లాడదాం, ఇంకా నువ్వేమీ మాట్లాడకుండా విను నేను చెప్పేది, చూసావు కదా రామలక్ష్మి నిన్ను చూస్తే ఎలా భయపడి దడుచుకొని నాకు ఫోన్ చేసిందో అని అంటూ ప్రశాంత్ అంటాడు. చేసిందంతా నేను చేస్తే రామలక్ష్మి నీకు నాకు భయపడకుండా నీకు భయపడుతుంది చూసావా అని ప్రశాంత్ నవ్వుతూ ఉంటాడు. ఇక అప్పుడే శౌర్య అంటాడు, రేయ్ ఇప్పుడు అవన్నీ ఎందుకురా, రామలక్ష్మి వింటే నీకే ప్రాబ్లం అవుతుంది అంటే నాకేంటి ప్రాబ్లం, నాకేం కాదు, ఇప్పుడు నేనేం చెప్పినా రామలక్ష్మి నమ్ముతుంది, చూసావా నువ్వు రక్షకుడివి, నువ్వు కరెక్ట్గా మంచోడివి, నిన్ను కాదని నాకు ఫోన్ చేసిందంటే చూడు ఎంత మారిపోయిందో రామలక్ష్మి, నా మీద ఎంత నమ్మకం వచ్చేసిందో అని అంటూ ఉంటే రామలక్ష్మి ఏంటిది ఇలా మాట్లాడుకుంటున్నారు అనేసి అలాగే వింటూ ఉంటుంది. ఇక అప్పుడే ప్రశాంత్ ఇలా స్టార్ట్ చేస్తాడు, అసలు గుళ్ళో పానకంలో మత్తుమందు కలిపింది నేను, రామలక్ష్మిని తీసుకువెళ్ళి పాడు చేయాలని చూసింది నేను, అన్నీ అన్నీ నేను చేస్తే ఇంకా చివరి క్షణంలో హీరోలాగా నువ్వు వచ్చావు, నేను కొంచెంలో అయితే రామలక్ష్మిని పాడు చేసేవాడిని, చివరి క్షణంలో నువ్వు వచ్చి హెల్ప్ చేయబోయి ఇంకా నువ్వే అక్కడ రేప్ చేస్తున్నావు అనుకుని నీ గురించి తప్పుగా అర్థం చేసుకుంది, నిన్ను చీ కొట్టి పొమ్మనింది, ఇంకా బుద్ధి రాలేదారా నీకు, మళ్ళీ రామలక్ష్మి వెనకాల ఎందుకు తిరుగుతున్నావు అంటే, రేయ్ నేను రామలక్ష్మి వెనకాల తిరగలేదురా, ఒక్కతే కనిపించింది కదా అని అంటే, చాలు చాలు ఆపు, ఇంకా నువ్వు ఎంత తిరిగినా నువ్వు తనకి ఎంత హెల్ప్ చేద్దాం అనుకున్నా నిన్నే విలన్ అనుకుంటుందిరా, నువ్వే తప్పు చేసావని రామలక్ష్మి అనుకుంటుంది, మరి అలాంటప్పుడు నువ్వు ఎందుకురా తన వెనకాల తిరుగుతావు, చూసావా నీ వల్ల నాకు దగ్గర అయిపోతుంది, చూడు ఇప్పుడు నువ్వు ఇలా చేసావని నాకు ఫోన్ చేసి నన్ను రమ్మని చెప్పింది, చూసావా ఆ రోజు నేను రేప్ చేయబోయానని కానీ అలాగే చివరి క్షణంలో నువ్వు కానీ వచ్చి కాపాడావని కానీ తనకి తెలుసుంటే ఈరోజు నా పరిస్థితి ఇలా ఉండేది కాదురా, అయినా నువ్వు నాకు చాలా హెల్ప్ చేసావనుకో, అయినా సరే నువ్వు ఏం చేసినా నాకేంట్రా అని అంటూ సీరియస్గా ప్రశాంత్ అంటాడు.
ఒక్కసారిగా రామలక్ష్మి ఆ మాటలన్నీ వింటూ అక్కడే కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. ఇక శౌర్యని కొడుతుంది కదా, అదంతా గుర్తు తెచ్చుకుంటుంది. శౌర్య తన మీద ఇలా ఉండి ఆ చున్నీ కప్పుతూ ఉంటే ఆ విషయాన్ని గుర్తు తెచ్చుకొని ఇంకా చున్నీ తీస్తున్నాడేమో అని భ్రమపడ్డానని ఏడుస్తూ ఉంటుంది. అలాగే నువ్వు మంచోడివి కాదని లాగి చెంప మీద కొడుతుంది కదా, అది గుర్తు తెచ్చుకొని బాగా ఏడుస్తూ ఉంటుంది. కాలేజ్లో అవార్డు ఇవ్వబోతున్నప్పుడు కూడా శౌర్యని కొడుతుంది కదా, అది గుర్తు తెచ్చుకొని చేతులు చూసుకొని ఇలా తనని తాను కొట్టుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే ప్రశాంత్ ఇలా అంటూ ఉంటాడు, చూసావారా నీ వల్ల రామలక్ష్మి నాకు దగ్గరైంది, మీరిద్దరూ లవ్ చేసుకుని ఎక్కడ పెళ్లి చేసుకుంటారా అని భయపడిపోయాను, కానీ నీ వల్లే రామలక్ష్మి నాకు దగ్గరైపోయిందిరా అని అంటూ ప్రశాంత్ అంటూ ఉంటాడు. అసలు ఎంత భయపడ్డానో మీ ఇద్దరి లవ్ చూసి, ఇంకా మీరిద్దరు ఎక్కడ పెళ్లి చేసుకుంటారో ఏమవుతుందో అనుకున్నాను. ఇక నేను పాడు చేసి దగ్గర చేసుకుందాం అనుకుంటే నువ్వే వచ్చి నన్ను నేను హీరోని చేసావు, నువ్వు విలన్ అయిపోయావు అని అంటూ ప్రశాంత్ అంటూ ఉంటాడు. ఇక అప్పుడే రా శౌర్య ఇలా అంటాడు, సరేలే ఇప్పుడు అవన్నీ ఎందుకురా, నేను చెడ్డవాన్ని అయ్యాను కదా నీకెందుకు, ఇప్పుడు రామలక్ష్మి దృష్టిలో నేను చెడ్డవాన్ని, నువ్వు పెళ్లి చేసుకో సంతోషంగా ఉండు అని అంటూ ఉంటే నువ్వేంట్రా చెప్పేది, నువ్వు వచ్చి వద్దన్నా సరే ఇంకా అలాగే చేస్తాను, రామలక్ష్మి నన్ను పెళ్లి చేసుకుంటుంది వెంటపడి మరి, ఇప్పుడు కానీ రామలక్ష్మి బయటికి వస్తే నిన్ను తప్పుగా అనుకుంటుంది, నువ్వు వెళ్ళిపోరా ఇక్కడ నుంచి అని రామలక్ష్మి ఒకవేళ ఈ మాటలు వింటే నువ్వు మొత్తం బయటపడిపోతావు అని శౌర్య అంటే ప్రశాంత్ అంటాడు, అంత సీన్ లేదురా, నీ మీదే చెప్తాను, ఇప్పుడు మళ్ళీ నిన్ను రేప్ చేయడానికి వచ్చాడని ఇంకా ఏదేదో చెప్పి నీ మీద కట్టుకథలు చెప్పానంటే మళ్ళీ నేను ఆ చెంప ఈ చెంప వాయించి చీ కొట్టేసి ఇక్కడ నుంచి వెళ్ళిపోతుంది అని అంటూ ప్రశాంత్ అంటాడు. ఇక అప్పుడు శౌర్య సైలెంట్ అయిపోతాడు. ఇక నువ్వు ఉండరా, రామలక్ష్మిని తీసుకొచ్చి నీ నీ సంగతి చెప్పిస్తా అనేసి రామలక్ష్మి రామలక్ష్మి అని పరిగెత్తుకుని ప్రశాంత్ వెళ్ళిపోతాడు. ఇక అప్పుడే శౌర్య అక్కడే ఉండి ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అంతలో రామలక్ష్మి లోపల కూర్చుని బాగా ఏడుస్తూ ఉంటుంది. ఏడ్చి ఏడ్చి మెల్లగా పైకి లేస్తుంది. ఇక ఒక్కసారిగా ఇంట్లో ముహూర్తాలు పెట్టుకుంటున్నారు కదా, ఆ విషయం గుర్తు తెచ్చుకుని ఇంకా పైకి లేచి డోర్ ఓపెన్ చేస్తే శౌర్య అక్కడే ఉంటాడు. రామలక్ష్మి మెల్లగా బయటికి వస్తుంది. రామలక్ష్మి రావటం శౌర్య చూస్తాడు. చూసి రామలక్ష్మి నువ్వు ఇక్కడే ఉన్నావా అని అంటాడు. అలా అంటూ నీకోసం ప్రశాంత్ వచ్చాడు, తీసుకెళ్ళటానికి వచ్చాడు రామలక్ష్మి, వెళ్ళు అని అంటూ చెప్తూ ఉంటాడు.
నిన్ను
ఇక అప్పుడే రామలక్ష్మి ఏడుస్తూ దగ్గరికి వచ్చి ముందు నిలబడి ఇలా అంటుంది, ఎందుకు సార్, ఎందుకు ఇలా చేశారు సార్ అని అంటూ రామలక్ష్మి అంటుంది. అప్పుడు ప్రశాంత్ అంటాడు, నేనేం శౌర్య అంటాడు, నేనేం చేశాను రామలక్ష్మి అని అంటే, ఎందుకు సార్ ఎందుకు అబద్ధం చెప్పారు, తప్పు చేసింది అతనైతే మీరెందుకు నిందల మీద వేసుకున్నారు సార్, మీరు నాకు ఎంత మిమ్మల్ని నేను ఎంత ప్రేమించాను సార్, మిమ్మల్ని నేను ఎలా దూరం చేసుకోవాలి సార్, నాకు ఇంత ఈజీగా మీరు ఎలా దూరం అవ్వగలిగారు సార్, మీ ప్రేమని ఎక్కడ పెట్టేశారు, అసలు నా మీద నా మీద అంత పెద్ద అభరణం జరుగుతూ ఉంటే అంత పెద్ద కుట్ర పన్నితే అతని గురించి మీ తమ్ముడి గురించి ఆలోచించి నన్ను ఎలా వదిలేస్తారు సార్ మీరు అని అంటూ రామలక్ష్మి ఏడుస్తూ అడుగుతూ ఉంటుంది. అతని కోసం మీరు నాకు దూరం అవుతారా, నా ప్రేమని దూరం చేస్తారా, ఎందుకు సార్ నా మనసులో మొత్తం ఇలా మీరు నె నెగిటివ్ అయిపోయారు, చెప్పండి సార్ మీరు ఎందుకు ఇలా అయిపోయారు, మిమ్మల్ని వదిలి ఇప్పుడు నేను ఎలా బ్రతకగలను సార్, మీ గురించి తెలిసిన తర్వాత ఇంకా ఇంతకు ముందు అసహించుకున్నాను, కానీ ఇప్పుడు నిజం తెలిసిన తర్వాత నేను ఎలా బ్రతకాలి సార్, ఇంకా నేను ఎలా తట్టుకోగలను అని అంటూ రామలక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే శౌర్య అలా చూస్తూ బాధపడుతూ, రామలక్ష్మి నువ్వు మాట్లాడేది కరెక్ట్ కాదు, ఆ రోజు నేనే అలా చేశాను, నేనేం పానకంలో మత్తుమందు కలిపాను, ప్రశాంత్ ఏం చేయలేడు అని అంటూ ఉంటే ఇంకా ఇంకా ఆపండి సార్, మొత్తం విన్నాను నేను, ఇప్పటిదాకా ఆ ప్రశాంత్ నోటితోనే వాడు చెప్పిన మాటలే నేను విన్నాను, ఇంకా మీరు ఏం చెప్పినా నేను నమ్మను, నాకు తెలుసు సార్ మీరు ఏ తప్పు చేయలేరని, అస్సలు ఒక్క క్షణం కూడా నేను ఆలోచించలేకపోయాను, మీరు ఎందుకు సార్ ఆ రోజు అబద్ధం చెప్పారు, అన్నీ నేనే చేశానని ఎందుకు చెప్పారు సార్, ఇలా మీకు దూరం అయిపోయి నేను ఎలా బ్రతకగలను సార్, ఆ మోసగాన్ని ఎలా పెళ్లి చేసుకోవాలి, వాడితో ఎలా జీవితాంతం బ్రతకాలి సార్ అని అంటూ రామలక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే శౌర్య బాధపడుతూ, అది కాదు రామలక్ష్మి, వాడికి నువ్వంటే చాలా ఇష్టం అంటే, వద్దు సార్ ఇంకేం చెప్పొద్దు, ఆ ప్రశాంత్ గాడి కోసం నువ్వు ఏం చెప్పొద్దు సార్ అని అంటూ రామలక్ష్మి ఏడుస్తూ అక్కడి నుంచి, ఇంకా వాడి గురించి నేను ఇప్పుడే చెప్తాను ఇంట్లో వెళ్ళి అంటే, వద్దు రామలక్ష్మి వద్దు అని శౌర్య అంటే, లేదు సార్ ఇప్పుడే వెళ్ళి ఇంట్లో వాళ్ళకి చెప్పాలి, మా ఇంట్లో వాళ్ళు వీడి కోసం మంచివాడని చెప్పి నాకు పెళ్లి చేయడానికి ఈరోజు ముహూర్తాలు పెడుతున్నారు సార్, వాడిని పెళ్లి చేసుకోలేను, నేను చేసుకోలేను అని అంటూ పరిగెత్తుకొని వెళ్ళిపోతుంది. ఇక రామలక్ష్మి పరిగెత్తుకొని వెళ్ళిపోతూ ఉంటే ప్రశాంత్ ఇంకొక చోటు నుంచి పరిగెత్తుకొని వస్తూ ఉంటాడు. రామలక్ష్మి మొత్తం కిందికి వెళ్ళిపోయాక ప్రశాంత్ చూస్తాడు. రామలక్ష్మి నేను ఇక్కడున్నాను, నేను వచ్చేసాను రామలక్ష్మి అని ప్రశాంత్ అంటాడు. ప్రశాంత్ని వెనక్కి తిరిగి చూసి అయినా సరే మళ్ళీ పారిపోతుంది రామలక్ష్మి. ఇక శౌర్య అక్కడే ఉండి తల పట్టుకుంటాడు. ఇక ఆ తర్వాత ఇంటి దగ్గర అంతా ముహూర్తాలు పెట్టడం కోసం పంతులు గారిని పిలిపించి కూర్చుని ఉంటారు. ప్రమీల అలాగే ప్రశాంత్ వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు వస్తారు. రాగానే ఇక అప్పుడు నమస్కారం చెప్తారు అందరూ. ఇక ఇంకా ప్రశాంత్ రాలేదా అంటే, రాలేదు, అతను బయటే ఉన్నాడు, పెళ్లి ముహూర్తాలు కదా మీరే పెట్టేసుకుని రండి అని చెప్పాడు అన్నయ్య గారు, తొందరగా మంచి ముహూర్తం చూసి పెడదాం అని అంటే, ఇక అప్పుడే సు సుందరమ్మ అంటుంది, అవునవును నా మనవరాల్ని ఎప్పుడు మీ ఇంటికి తీసుకుపోదామా అని చూస్తున్నారు మీరు అని అంటూ ఉంటే అందరూ నవ్వుతూ ఉంటారు. ఇక అప్పుడే పంతులు గారు మంచి ముహూర్తం చూసి పెట్టండి, తొందరగా దగ్గరలో ఏది ఉంటే అది చూసి పెట్టండి అని అనేసరికి ఇక అప్పుడే జానకి బాధపడుతూ ఉంటుంది. మిగతా వాళ్ళంతా సంతోషంగా చూస్తూ ఉంటారు. రఘురామ్ ఇలా అనేసరికి ఒక్కసారిగా సరే అని చెప్పేసి పంతులు ముహూర్తం చూస్తాడు. చూసి దగ్గరలో అన్నారు కాబట్టి వచ్చే శనివారం మంచి ముహూర్తం ఉంది, ఆ తర్వాత కొంచెం దూరం ఉన్నాయి అని అంటే ఇక అప్పుడే రఘురామ్ అంటాడు, దగ్గరలో ముహూర్తం చూడండి, ఇంకా శనివారం బాగుంది అన్నారు కదా, అదే ముహూర్తం ఫిక్స్ చేయండి అని రఘురామ్ అంటాడు. అప్పుడే ప్రమీల అంటుంది, అన్నయ్య మా మనసులో మాట చెప్పారు మీరు, ఈ తొందరగానే పెళ్లి చేసేద్దాం అని అంటే జానకి అంటుంది, అంత తొందరగా అంటే ఎలాగండి, కష్టం అవుతుంది కదా అని అంటే అప్పుడు శివరామ్ అంటాడు, ఎందుకు వదినా అలా టెన్షన్ పడతావు, నేను బావగారు అందరం ఉన్నాం కదా, అందరం కలిసి చేద్దాం ఏ బావగారు అని అంటే వెంకట్రావు అంటాడు, అవును చెల్లమ్మ, మొన్న శ్రీను పెళ్లి జరగలే అలాగే చేసేద్దాం అని అంటాడు. ఇక ఆ రకంగా వీళ్ళంతా అలా మాట్లాడుకుంటూ ఉంటారు. జానకి ఎందుకో కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక అప్పుడే రఘురామ్ వాళ్ళు అలా అదే ముహూర్తం ఖాయం చేయండి, లగ్నపత్రిక రాయండి అని అంటూ ఉంటే సరే అని పంతులు రాస్తూ ఉంటాడు. ఒక్కసారిగా రామలక్ష్మి లోపలికి పరిగెత్తుకుని వచ్చేసి రఘురాంపై ఇలా పడుతుంది. నాన్న నాన్న అని చెప్పి ఏడుస్తూ ఉంటే రఘురాం పైకి లేచి ఏంటమ్మా ఏం జరిగింది, ఎందుకు అలా ఏడుస్తున్నావు అని అంటూ అడుగుతాడు. ఇక అప్పుడే రామలక్ష్మి నాన్న అని అంటూ గట్టిగా ఏడుస్తూ ఇంకా మన శౌర్య సార్ ఏ తప్పు చేయలేదు నాన్న, ఏ తప్పు చేయలేదు అని అనేసరికి ఒక్కసారిగా అంతా లేచి షాక్ అయిపోతారు. అప్పుడే రఘురాం ఏం మాట్లాడుతున్నావు రామలక్ష్మి అని అంటే అవును నాన్న, శౌర్య సార్ తప్పు చేశాడని మనం అంతా భ్రమపడ్డాం, కానీ ఆయన ఏ తప్పు చేయలేరు, చేసిందంతా చేసిందంతా ఆ ప్రశాంతే నాన్న అని అంటూ రామలక్ష్మి చెప్తుంది. ప్రశాంత్ తప్పు చేయటం ఏంటమ్మా అని రఘురామ్ అంటే అవును నాన్న, అక్కడ పానకంలో మత్తు మందు కలిపింది, నన్ను అలా పాడు చేయాలని చూసింది, అన్ని అన్ని ప్రశాంతే నాన్న. అవి శౌర్య సార్ తమ్ముడి తమ్ముడికి పెళ్లి జరగాలని తమ్ముడి కోసం నిందలన్నీ తన మీద వేసుకున్నాడు. అక్కడ నన్ను కాపాడటానికి వచ్చిన శౌర్య సార్ని చూసి మనం అపార్థం చేసుకున్నాం నాన్న, తప్పుగా అర్థం చేసుకున్నాం. ఇక చేసుకునేది వాళ్ళ తమ్ముడే కాబట్టి నిందలన్నీ తను భరిస్తూ ఇంకా తను మంచివాడి అయ్యుండి కూడా చెడ్డ పేరు తెచ్చుకున్నాను నాన్న, నా కోసం అక్కడ నేను ఉన్నాను కాబట్టి పరువు పోతుందని ఇంకా తను నా గురించి ఇంకా అక్కడ బయట ఎక్కడ చెప్పలేదు. నా వల్ల ఎన్ని ఎన్ని కష్టాలు పడ్డారు నాన్న, మనందరం కూడా తప్పుగా అర్థం చేసుకున్నారు నాన్న అంటే అప్పుడు ప్రమీల అంటుంది, అమ్మ రామలక్ష్మి నా కొడుకుకి నువ్వంటే చాలా ఇష్టం అమ్మ, వాడెందుకు అలా చేస్తాడు అని అనేసరికి ఇక అప్పుడే రామలక్ష్మి వెనక్కి తిరిగి చూస్తూ కోపంగా చూస్తూ ఉంటే ప్రమీల అంటుంది, నీకెవరో కట్టుకథలు చెప్పారు, నా కొడుకుకి నువ్వంటే చాలా ఇష్టం, వాడు నిన్ను చాలా ఇష్టపడుతున్నాడు, అలాంటిది వాడెందుకు చేస్తాడమ్మా, నువ్వు వేరే వాట వాళ్ళు చెప్పిన మాటలు నమ్మొద్దు అంటే రామలక్ష్మి అంటుంది, నేను నమ్ముతాను, ఎవరు నాకు చెప్పలేదు, అదే ప్రశాంత్ అయితే ప్రశాంత్ అంటే నాకు అసలు ఇష్టం లేదు, అసలు వాడెందుకు చేయాలనుకుంటాడు అన్న మాటకి రామలక్ష్మి ప్రశాంత్ అంటే నాకు ఇష్టం లేదు, అందుకే నన్ను అలా పాడు చేసి పెళ్లి చేసుకోవాలని చూశాడు, అట్లా చేస్తే నేను పెళ్లి చేసుకుంటానని అలా అనుకొని నన్ను పెళ్లి చేసుకున్నాడు అంతే. ఇంకా శౌర్య సార్ శౌర్య సార్ మీద నిందలు పడ్డాయి, ఆయన తప్పు చేయలేదు, చేసింది మీ ప్రశాంతే అని అంటూ రామలక్ష్మి ఏడుస్తూ గట్టిగా అరుస్తూ ఉంటుంది. అప్పుడే రఘురామ్ అలా చూస్తూ షాకింగ్లో ఉంటాడు. ఇక అప్పుడే ప్రశాంత్ అలా కింద వచ్చి రామలక్ష్మి నేను వచ్చినా పారిపోయిందేంటి అనేసి ఆలోచిస్తూ ఉంటే శౌర్య అక్కడికి వస్తాడు. చెప్పానారా వద్దు వద్దు అని చెప్పాను కదా అంటే ప్రశాంత్ అంటాడు, ఇప్పుడు ఏం జరిగింది అని అంటాడు. అప్పుడు శౌర్య అంటాడు, మొత్తం రామలక్ష్మి నువ్వు మాట్లాడిందంతా వినేసింది, నేను అప్పటికీ చెప్తూనే ఉన్నాను ఇక్కడ ఏం మాట్లాడొద్దురా అనేసి, అయినా సరే నువ్వు మాట్లాడవు, రామలక్ష్మి అన్నీ వినేసి ఇక్కడ నుంచి పారిపోయింది ఇంట్లో చెప్తానని అని అంటూ శౌర్య అనేసరికి ప్రశాంత్ టెన్షన్ పడుతూ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక ఆ తర్వాత రామలక్ష్మి ఇంట్లోకి వెళ్ళిపోయి అలా ఏడుస్తూ మాట్లాడుతూ ఉంటుంది కదా. ఇక రఘురామ్ వాళ్ళు ఏం చేస్తారు? ఇక రఘురామ్ శౌర్యతో పెళ్ళికి ఓకే అంటాడా లేదా ప్రశాంత్ని క్యాన్సిల్ చేస్తాడా చేయడా? ఇంట్లో వాళ్ళు మళ్ళీ ఏమైనా గేమ్ ఆడతారా? అసలు ఏం జరుగుతుంది? రామలక్ష్మి మాట అసలు వాళ్ళు వింటారా వినరా అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.